కూటమి ప్రభుత్వంలో అన్నదాతలకు కనీస మద్దతు ధర దక్కక 1500కే క్వింటాలు అమ్ముతున్నారని మాజీ డిప్యూటీ సీఎం శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ అన్నారు. రైతుల సమస్యలపై ఈ నెల 13న వైసీపీ ప్రజా పోరాటానికి పిలుపునిచ్చిందన్నారు. వైసీపీ చేపట్టనున్న కార్యక్రమాన్ని పోస్టరును టెక్కలిలో ఆవిష్కరించారు. జనవరి 3న విద్యార్థుల సమస్యలపై పోరాటం చేస్తామని, రైతులకు మద్దతు ధర, ఉచిత పంటల బీమాను పునరుద్ధరించేలా ప్రశ్నిస్తామన్నారు.
మరి మొదటిసారిగా 13వ తారీఖున రైతుల తరఫున రైతు సమస్యల మీద మరి తక్షణమే రైతుకి పెట్టుబడి సాయం ఏడాదికి 20,000 ఏదైతే సూపర్ 6 హామీ ప్రభుత్వం ఇచ్చిందో, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని, సూపర్ కూటమి ఇచ్చినటువంటి హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పి మరి మేము కోరుతున్నాం. అలాగే ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాల్సిందే, దళారీ వ్యవస్థను తొలగించి తడిసిన రంగు మారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, తేమ లెక్కలతో రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వైనాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ, రైతులకి గతంలో మేము అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగింది.